హలో అండి, వన్ మోర్ బ్యూటిఫుల్ కుర్తీతో అయితే వచ్చాను. కుర్తీ వచ్చి మీకు కలర్ కనిపిస్తుంది కదా, సమ్మర్కి the best అండి. చాలా గుడ్ ఫీల్ ఉంటుంది. అండ్ ప్యూర్ కాటన్లో అయితే వస్తుంది. కలర్ వచ్చి మనకి లైట్ క్రీమ్ కలర్ అనమాట. ఇది చాలా బాగుందండి కుర్తీ అయితే. మనకి సెల్ఫ్లోనే ఇలా జరీ స్ట్రైప్స్ అయితే వస్తాయి, ఇలా అయితే వస్తాయి స్ట్రిప్స్. అండ్ యోక్ పార్ట్ వచ్చి మనకి ఇలా ఫాయిల్ మిర్రర్తో మిర్రర్ వర్క్ అయితే ఇలా యోక్ పార్ట్ మొత్తం డీటెయిలింగ్ ఇచ్చాడు. అండ్ యోక్ పార్ట్లో కూడా మనకి స్మాల్ కుచ్చులు ఉంటాయి కదా, కుచ్చుల ప్యాటర్న్లో అయితే మనకి డిజైన్ ఇచ్చారు. హ్యాండ్స్ వచ్చి మనకి as it is 3/4 hands అయితే వచ్చాయండి. ఇప్పుడు ఎవరు shots అయితే ప్రిఫర్ చేయట్లేదు కదా, సో ఇలా 3/4 హ్యాండ్స్కి కూడా మనకి ఎడ్జెస్లో ఇలా మిర్రర్ వర్క్ అయితే ఇచ్చున్నారండి. క్లియర్గా చూసుకోవచ్చు, మీకు yoke part small V cut వచ్చింది అండ్ ఇలా డీటెయిలింగ్ అయితే వచ్చింది. మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఒక్కసారి వాట్సాప్ చేశారంటే ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను. అండ్ మన ఇన్స్టాని చేయండి, ఇలాంటి more designs and more videos అయితే మీ ముందుకు వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ కుర్తీ వచ్చి మనకి ఇలా గేరా వైజ్ కూడా ఫుల్ గేరా అయితే వస్తుంది. సెల్ఫ్ డిజైన్, ఇది ప్రింట్ కూడా కాదు, సెల్ఫ్ డిజైన్లో మనకి ఇలా ఈ ప్యాటర్న్లో అయితే మనకి ట్రీస్ ప్యాటర్న్లో అయితే వస్తుంది. లీవ్స్, ట్రీస్, ఇది కూడా సెల్ఫ్ లైట్ నాచు గ్రీన్ అంటాం కదా, ఆ గ్రీన్ ప్యాటర్న్లో అయితే మనకి వర్క్ వస్తుంది. కలంకారీ అంటాం కదా, ఆ డిజైన్లో అయితే వస్తుంది. సూపర్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. మనకి సైజ్ కూడా మనకి I mean L size order place చేశారంటే మనకి ఎం వాళ్ళకి సరిపోతుందన్నమాట. ఆ రేంజ్లో వచ్చింది మనకి ఇది సైజ్ కూడా. అండ్ విత్ పాకెట్ అండి, పాకెట్ ఇంక్లూడ్ అయ్యి వస్తుంది. ఇలా సైడ్ వన్ సైడ్ అయితే పాకెట్ ఇంక్లూడ్ వస్తుంది. పాకెట్ కూడా స్మాల్ పాకెట్ అనమాట. జస్ట్ వన్ ఫోన్ హ్యాండిల్ చేయడానికి అయితే పాకెట్ ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ డిజైన్ అయితే చూసారు కదా, అస్సలు మిస్ చేసుకోవద్దండి. Only the price 699. ఇందులో కూడా అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. L, M, XL, XXL 4 sizes అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. టుడేనే డిస్పాచ్ చేసేస్తాము. అండ్ ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. And thank you so much to all and support my page and follow చేయండి పేజ్ని, చేయండి పేజ్ని. అండి, వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్తో అయితే వచ్చానండి. ఇది వచ్చి మనకి ప్యూర్ కాటన్ రయాన్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చి కాటన్ రయాన్. అండ్ మనకి కలర్ వచ్చి ప్యూర్ వైట్ అండి. హాఫ్ వైట్ అయితే కాదు, ప్యూర్ వైట్. వైట్ పైన మనకి ఇలా స్మాల్ చిప్స్ అండ్ వర్క్తో అయితే డీటెయిలింగ్ అయితే యోక్ పార్ట్ అయితే డీటెయిలింగ్ ఇలా అయితే వచ్చింది. నెక్ వచ్చి రౌండ్ నెక్ వచ్చింది. బ్రాండ్ కూడా మనకి ఆవాసా బ్రాండ్లో అయితే వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ డిజైన్ అయితే మనకి యాజ్ it is ఇలానే ఉంటుంది. అండ్ మనకి లెంత్ కూడా గేరా కూడా చాలా బాగా వచ్చింది. హ్యాండ్స్ వచ్చి మనకి 3/4 వచ్చి హ్యాండ్స్ అయితే ఇలా అయితే వస్తాయి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్లో అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. అండ్ వన్స్ మన పేజ్కి వెళ్ళి చూసారంటే అందులో more details and more collection కూడా మనం యాడ్ చేసాము. డైలీ అప్డేట్స్ అయితే వస్తూనే ఉంటాయి.
ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు ఒక్కసారి నా పేజ్ని అయితే ఫాలో చేయండి అండ్ మోర్ అప్డేట్స్ చూడండి. అండ్ ఇది కూడా మిస్ చేసుకోవద్దు, అంత మంచి కలెక్షన్ అయితే ఈ సమ్మర్కి తీసుకొచ్చాము. అండ్ సైజెస్ విషయానికి వస్తే సైజెస్ ఆల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. L, XL, double XL and triple XL also available. And one more doubt అందరికీ క్లియర్ చేద్దాం అనుకుంటున్నాము. ఇవి బ్రాండెడ్ kurties అండి. I mean trends. ఇప్పుడు మనం ట్రెండ్స్ స్టోర్కి వెళ్ళి మనం పర్చేస్ చేసామంటే ఇది 1499 అండి ప్రైస్. ఇంత కాస్ట్ మీకు ఎంత తక్కువ కాస్ట్లో మరి హాఫ్ ఆఫ్ the ప్రైస్కి ఎలా ఇస్తున్నారని చెప్పి చాలామంది డౌట్స్ అయితే రేస్ చేస్తున్నారు. బట్ మన దగ్గర డైరెక్ట్ వెండర్స్ ఉన్నారండి. ఆ వెండర్స్ దగ్గర నుంచి మేము బల్క్గా తెచ్చుకుంటే మాకు ఈ కాస్టే పడుతుంది. సో మేము దాంట్లో మా మార్జిన్ మేము వేసుకుని మేమైతే సేల్ చేస్తున్నాము. అంతేకాని ఇవి ఒక్కసారి చూసారంటే మీరు ప్రొడక్ట్ the best అని మీరే అంటారనమాట. నాకు చాలా రివ్యూస్ వచ్చాయి. వన్స్ ఇవి పర్చేస్ చేసుకుని వాళ్ళు ఇంకా కావాలి ఇంకా కావాలి, వాళ్ళ సపోర్ట్ వల్లే మేమైతే ఇంకా తెప్పిస్తున్నామండి. ఫ్యాబ్రిక్ అంత బాగుంటుంది అండ్ క్వాలిటీ కూడా మీ అసలు కాంప్రమైజ్ అయ్యే ఛాన్సే లేదు. వన్స్ మేము చెక్ చేశాకే మీ వరకు వస్తాయి ఏదైనా సరే, ప్రొడక్ట్ ఏదైనా సరే. సో దీనికి పాకెట్ అయితే ఇంక్లూడ్ అయ్యి ఉంటుందండి, సైడ్ పాకెట్ అయితే ఉంటుంది. అండ్ ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సైజెస్ మాత్రం అన్నీ అవైలబుల్గా ఉన్నాయి అండ్ రీజనబుల్ కాస్ట్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. The cost is only 699. Interested ఉంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి.